Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే జబర్దస్త్ అప్డేట్ తీసుకొచ్చాను. పదేళ్లుగా పదోన్నతులు లేవు, అసలు ఏంది, ఎందుకు లేవు? ఇది మనం చూస్తుంటే సీఐల ఎస్ఐలు అసలు ఏంది, అసలు వీళ్ళకి ఎందుకు లేవు? మరి తెలంగాణ గవర్నమెంట్ ఇన్ని సంవత్సరాలు దాదాపు రెండు సార్లు ఉన్నది, తర్వాత ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం పోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మరి వీళ్ళకి ఎందుకు రాలే, అసలు ఇది ఎప్పటిది, ఏంది ఈ స్టోరీ అని తెలుసుకునే ముందు ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే. అండ్ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వార్త. మనం చూసుకున్నట్టయితే దాదాపు పదేళ్ళుగా వారు పదోన్నతులకైతే నోచుకోవడం లేదు. ఎస్ఐ కావచ్చు, సిఐలు కావచ్చు, వీళ్ళకి ఇంతవరకు జాబ్లలో అయితే పోస్టింగ్ అనేది అయితే చేంజ్ అవ్వలేదు. ఎందుకు అసలు దీనికి కారణం ఏందనేది మనం తెలుసుకుందాం. మూడేళ్ల క్రితం అప్పటి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అయితే ఆశ ఆశనిపాతంగా మారింది. కానీ కొత్త జోన్లతో పాటు పాత జోన్ పరిధిలో వారికి అయితే తీవ్ర అన్యాయం జరిగింది. అంటే తెలంగాణ ఏపీ విబజన తర్వాత అయితే పాత జోన్లో ఉన్న వారికి అయితే చాలా నష్టం జరిగిందని అయితే చాలామంది వాపోతున్నారు. ఒకే బ్యాచ్కి చెందిన తమలోని కొందరికైతే సిఐలుగా ప్రమో పదోన్నతులు రాగా మూడేళ్ళు వారి కింద పని చేయాల్సిన పరిస్థితి నెలకొంది. ఇప్పటికైనా తమకు పదోన్నతులు కల్పించాలని రెండు వేల పన్నెండు ఎస్ఐ బ్యాచ్ వాళ్ళు అయితే కోరుతున్నారు. రెండు వేల పన్నెండు నుంచి వాళ్ళు ఎస్ఐలుగా ఉన్న వాళ్ళు ఎస్ఐలుగానే ఉన్నారు. కొంతమందికి సీఐలుగా ప్రమోషన్ వచ్చినా మూడు సంవత్సరాలు వాళ్ళ కిందనే పనిచేసే అవకాశం అయితే వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మమ్మల్ని పట్టించుకోండి అని అయితే చూస్తూ అంటున్నారు. దీనిలో భాగంగా చూసుకున్నారు పాత జోన్ హైదరాబాద్ జోన్ పరిధిలో వచ్చే ఎస్ఐలు కొత్తగా ఏర్పాటు చేసిన జోన్ టూ, జోన్ టూ అంటే మనకి బాసర వస్తుంది, ఆ జోన్ త్రీ రాజన్న జోన్ వస్తుంది. ఈ జోన్ల పరిధిలో వచ్చారు. సీఐగా పదోన్నతి మల్టీ జోన్ల ప్రకారం అయితే సీనియారిటీ జాబితాను కూడా విడుదల చేసింది. కానీ పోలీస్ శాఖ మల్టీ జోన్ పరిధిలో ఉన్న కాళేశ్వరం, బాస బాసర, రాజన్న, భద్రాద్రి జోన్లో వచ్చిన పాత జోన్ పరిధిలో ఉన్న ఎస్ఐలను అయితే సీనియారిటీతో వెనుబడడం తీరని అన్యాయం అయితే జరిగిందని ఎస్ఐలు సిఐలు అయితే వాపోతున్నారు. కాబట్టి రెండు వేల పదకొండు పన్నెండులో జోన్ ఐదు ఉమ్మడి ఉమ్మడి వరంగల్ జోన్ ఐదులో ఉన్నటువంటి ఉమ్మడి వరంగల్ జిల్లా కానీ, ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి ఆదినా ఆదిలాబాద్లో నిర్వహించినట్టు డైరెక్ట్ ఎస్ఐ నియామకాలు అయితే నూట నలభై రెండు మందికి అయితే ఎంపిక అయినారు. కానీ వాళ్ళైతే ఇప్పటివరకు అదే పొజిషన్లో ఉండడం అయితే చాలా బాధాకరమవుతుంది. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అప్పుడైనా న్యాయం జరుగుద్దని చాలామంది అనుకున్నారు. కానీ ఇప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎస్ఐలకి రెండు వేల ఇరవై ఒకటిలో పదోన్నతులు, అంటే అప్పుడు వచ్చిన వాళ్ళు కూడా మొన్న రీసెంట్గా అయితే రెండు వందల ఇరవై ఒకటిలో పదోన్నతులు కల్పించింది. మొదట లేఖ number forty four by E by twenty twenty one ద్వారా జూలై ఏడునైతే ముగ్గురికి, ఆ తర్వాత కొంతమందికి అయితే వచ్చింది. ఇప్పటికైనా మా బాధని పట్టించుకొని మాకు పదోన్నతులు వెంటనే కల్పించాలనేది దాదాపు నూట నలభై నలభై రెండు మందిలో అయితే నలభై ఐదు మంది పోను తొంభై ఏడు మంది ఇంకంతే మిగిలిపోయారు. మాకు కూడా పదోన్నతులు కల్పించాలి, హై పోస్టింగ్ రావాలని అయితే వాపోతున్నారు. ఇప్పటికైనా పట్టించుకొని వీళ్ళకి తగిన న్యాయం చేయాలని కోరుతూ ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching our channel.